రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఇక్కడ కనిపిస్తున్న బట్టి మొత్తం ఒకే లోడ్ ఎద్దులు ఫ్రెండ్స్. మరి ప్రస్తుతం ఇప్పుడు పరిసి నుంచి వ్యాపారస్తులు అయితే కొనుగోలు చేసి ప్రస్తుతం తీసుకుని వస్తున్నారు. అలానే మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతెకొల్లూరు వ్యాపారస్తులు ఫ్రెండ్స్. మరి అన్నీ కూడా మొత్తం దేశపెద్దులే. రెండు పళ్ళు కానివ్వండి, నాలుగు పళ్ళు కానివ్వండి, ఆరు పళ్ళు కడపళ్ళలో ఉన్నాయట అన్నీ కూడా. అలానే మరి వీటి రేట్ల విషయానికి వస్తే లక్ష నుండి లక్ష యాభై ఐదు వేల మేరకు ప్రస్తుతం సైజును బట్టి పళ్ళను బట్టి బేరాలు మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. మరి ఈ జతలో ఏ జత నచ్చినా మీరు నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా వీటి గెల భరోసా చూశాక కూడా మరికొద్ది బేరాలు మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పారు. ప్రస్తుతం ఈ జతలపై ఏ జత నచ్చినా మీకు వీడియో కింద టైటిల్లో వారి నెంబర్లు కూడా కనిపిస్తూనే ఉంటాయి. ఆ నెంబర్లకు కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా నేరుగా మీరు వారి మాటలో సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో సేల్ పర్పస్ వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి ప్రస్తుతానికి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.